ఈ వీడియోలో గయ్యాళి భార్య అనే కథ గురించి తెలుసుకుందాం. అన్నవరం గ్రామంలో అప్పలనాయుడు తన భార్య వరాలతో కలిసి నివసిస్తున్నాడు. వరాలు పరమ గయ్యాలి. ఆమెకు ధనమన్నా బంగారమన్నా ఆభరణాలన్నా తెగని వెర్రి. డబ్బు సంపాదించమని భర్తను అస్తమానం వేధించేది. అప్పలనాయుడు వస్త్రాలు అమ్ముతుంటాడు. ఒక మూటలో వస్త్రాలుంచి వాటిని తలపై పెట్టుకుని గ్రామాల్లో వీధి వీధి తిరుగుతూ అమ్ముతుంటాడు. భార్య పెట్టే పోరుతో అతని జీవితం నరకమైపోయింది. ఆమెను ఎలా తన దారికి తెచ్చుకోవాలా అని తెగ ఆలోచించసాగాడు. ఒకరోజు వస్త్రాలు అమ్ముకుంటూ మిట్ట మధ్యాహ్నం వేళ ఒక చెట్టు కింద భోజనానికి కూర్చున్నాడు. అదే చెట్టు కింద ఒక సన్యాసి కూడా ఉన్నాడు. అతనికి తన వద్ద ఉన్న జోలిలో కొంత అన్నం పెట్టి తాను కొంత తిన్నాడు అప్పలనాయుడు. సన్యాసి అతని అన్నదానానికి సంతోషించాడు. అయితే అప్పలనాయుడు విచారంగా ఉండటాన్ని గమనించి, ఏం నాయనా విచారంగా ఉన్నావు, నీకొచ్చిన కష్టమేమిటి అని ప్రశ్నించాడు సన్యాసి. తన గయ్యాలి భార్య సంగతి, ఆమె ధనం తెమ్మని తనను వేధిస్తున్న సంగతి చెప్పాడు అప్పలనాయుడు. ఓ ఇంతేనా, సరే నీ భార్య గయ్యాలితనాన్ని నేను పరిష్కరిస్తాను, నీ ఇంటి చిరునామా ఇవ్వు అన్నాడు సన్యాసి. మరునాడు ఉదయమే అప్పలనాయుడు ఇంటి నుంచి వస్త్రాల మూటతో బయలుదేరే సమయంలో ఒక సన్యాసి భిక్షందేహి అంటూ ఇంటి ముందుకొచ్చి పిలిచాడు. పని పాట లేని వారంతా సన్యాసులే, వీరి కోసం ధాన్యం రాసులు పోసి కూర్చున్నామా, భిక్షం లేదు భిక్షం లేదు పో అంటూ తలుపు తీసి అరిచింది వరాలు. అయితే సన్యాసి ఏమాత్రం కోపం తెచ్చుకోక, సాధ్వి, నీవు అన్నపూర్ణవు, నీవుండే చోట బంగారు రాసులుంటాయి, కానీ నీవు చేస్తున్న ఒక అకార్యం వల్ల నీకు అవి సిద్ధించటం లేదు అన్నాడు. సన్యాసులంటే పరమ అసహ్యమైన అతను బంగారం గురించి మాట్లాడగానే ఆశ కలిగింది వరాలకు. వెంటనే ఆమెతో, అమ్మా వరాలు, నీ పేరులోనే ఉంది ధనం అన్నాడు. తన పేరు కూడా చెప్పిన అతను నిజంగా మహిమ గలవాడే అనుకుంది వరాలు. వెంటనే అతన్ని లోపలికి తీసుకువచ్చి కూర్చోబెట్టింది. అప్పలనాయుడు వరాలను లోనికి తీసుకువెళ్లి ఇలాంటి వారి మాటలు నమ్మవద్దని చెప్పాడు. కానీ వరాలు వినలేదు. తరువాత వరాలు సన్యాసికి పండ్లు ఆహారం పెట్టింది. స్వామి, తమరు దయ ఉంచి ధనం లభించే ఉపాయం చెప్పండి అంది. దానికి సన్యాసి, అమ్మా, నీ ఇల్లు ఇప్పటికే ధనాగారం కావాలి, కానీ నీవు చేసిన దోషం వల్ల అది జరగలేదు. అందువల్ల నేటి నుంచి ఏడాది పాటు ఎవరిని దూషించరాదు, నీ భర్తను వేధించరాదు, మౌనంగా లక్ష్మీ వ్రతం చేయి. ఏడాది తర్వాత నీ ఇల్లు ధనాగారం అవుతుందన్నాడు. దాంతో నాటి నుంచి భర్తను దూషించడం మానివేసింది వరాలు. ఆమె దృష్టంతా వ్రతం వల్ల వచ్చే ధనంపైనే ఉండటంతో భర్త సంపాదన గురించి పట్టించుకోవడం మానివేసింది. ఆదాయంపై ఆరాలు మాని వేధించడం లేదు. దాంతో ఏడాది పాటు అప్పలనాయుడికి ఆమె వేధింపుల బాధ తప్పింది. ఈ కథలోని నీతి: మూర్ఖులను ఉపాయంతో గెలవాలి.